అసలు ఆకుకూరలు అన్నీ తినేదాన్ని కానీ పాలాకు మాత్రం తినేదానికి కాదండి. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత పాలాకు నా ఫేవరెట్ అయిపోయింది, అంత బాగుందండి. కందిపప్పు, 4 టమోటాలు, పసుపు, కొద్దిగా నీళ్ళు వేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. పాలాకు 2 కట్టలు తీసుకుని నీట్గా కడిగేసి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా అలాగే 2 తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఆయిల్, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఉల్లిపాయలు వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకున్నానండి. కరివేపాకు, ధనియాల పొడి, కారం తగినంత వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకోవాలి అండి దీంట్లోనే. తర్వాత కట్ చేసుకున్న పాలాకు వేసి ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలి. ఆకుకూర దీంట్లోనే బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పప్పు దీంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. కొందరైతే పప్పులోనే ఆకుకూరలు అన్నీ వేసేసి పప్పు చేస్తారు, పోపు పెట్టుకుంటారు. అలా కాకుండా పోపు కూడా అవసరం లేదండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుందండి టేస్ట్లో. చింతపండు వేసుకునే వాళ్ళైతే చేసుకోవచ్చండి ఆ పప్పులోనే, నేను వేసుకోలేదు. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అన్నంలో, చపాతీలో చాలా బాగుందండి, ట్రై చేయండి.